Hi friends, welcome back to my channel. ఈ రోజులలో ఎక్కువ మంది వైద్య విద్య కోసమే డబ్బులు ఖర్చు పెడుతున్నారని నా అభిప్రాయం అండి. మరి మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. పిల్లలకి చదువుతో పాటు క్రమశిక్షణ కూడా చాలా ముఖ్యమండి. ఆ క్రమశిక్షణ అనేది ముందు తల్లిదండ్రుల కాడి నుంచే నేర్చుకుంటారు పిల్లలు. నష్టం వచ్చుద్దో లాభం వచ్చుద్దో అని తెలియకుండా కూడా రైతు వ్యవసాయం చేస్తారు. కానీ వ్యవసాయం చేసే రైతు మాత్రం నాకు లాభం రావాలని కోరుకుంటాడు. అలాగేనండి పిల్లల విషయంలో కూడా మనం ఇచ్చే క్రమశిక్షణ, చదువు అనేది మనం ఇవ్వాలి. తర్వాత వాళ్ళు తలరాత ఇంకా సక్సెస్ అవుతారో అవ్వరో ఇంకా వాళ్ళ తలరాత మీద ఆధారపడి ఉంటుంది. ఆరోగ్య విషయానికి వస్తే మాత్రం చాలా వరకు మాత్రం ఎక్కువ శాతం ఆరోగ్యానికే మనీ ఖర్చు పెడుతున్నారు, హాస్పిటల్కే. ఆరోగ్యం బాగలేనప్పుడు ఏదన్నా చిన్నగా ఉన్నప్పుడే చూపించేసుకోండి, ఏం కాదులే అని తాస్కారం మాత్రం చేయొద్దు. ఇప్పుడు ఎక్కువ మందికి రక్తహీనత లోపమే ఎక్కువగా ఉంటుంది. ఆ రక్తహీనతని మనం సరి చేసుకోవాలంటే ఆరోగ్యమైన ఫుడ్ తినాలి. అదేంటి మేము బాగానే తింటున్నాం కదా మూడు పూట్లు అనుకోకండి. ఆరోగ్యకరమైన తిండి తీసుకోవాలి. ఫుడ్ తీసుకున్నప్పుడే మనకి రక్తహీనత అనేది కొంచెం తగ్గుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అని ఊరికే అనలేదని, మనం ఆరోగ్యంగా ఉంటేనే మనకు మహాభాగ్యం అన్నమాట. మంచి పౌష్టిక విలువలు కలిగి ఉన్న ఆహారాన్ని తీసుకోండి, మన ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. పోషక విలువలు అంటే ఏమో వేలు వేలు ఖర్చు పెట్టి ఏమి తీసుకోని అవసరం లేదండి. మనకు దొరికే వాటల్లోనే ఉంటాయి. అవి ఏంటియో తెలుసుకొని తింటే సరిపోతుంది. ముందుగా మనమైతే మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేదానికే చూడండి. తర్వాత ఎక్కువైపోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళామనుకో ఇంకా డబ్బులు అయితే మనం పెట్టలేము. రెక్కాడితేనే కానీ డొక్కాడదన్నట్టు మన పరిస్థితి. అలా రెక్కాడనప్పుడు మనం హాస్పిటల్కి పోయామనుకో ఇంకా మన పరిస్థితి గోయిందా గోయిందే. సంపాదించిన డబ్బులనే హాస్పిటల్కి పెట్టాలి. ఆ తర్వాత హాస్పిటల్ నుంచి వచ్చినాక మనం ఏదన్నా పని చేయాలన్నా కూడా చేయలేము. అందుకోసమనే మంచి ఫుడ్ తీసుకోండి. మంచి ఫుడ్ అని చెప్పి వేలు వేలు ఏం ఖర్చు పెట్టని అవసరం లేదు. మనకు దొరికే వాటల్లోనే ఆకుకూరలు, పప్పు దినుసులు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని తింటే సరిపోతుందండి. వేలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. వేటల్లో ఉన్నాయి అని చెప్పి పోషక విలువలు చూసుకొని తింటే సరిపోతుంది. మనకు అన్నీ తెలుసండి, కానీ అయితే మనమైతే చేయము. అన్నీ తెలుసుకొని కూడా తినొచ్చులే, మనకేం బాగానే ఉన్నాం కదా అనుకుంటాము. ఒక్కసారిగా మూలన పడ్డామనుకో అప్పుడు తెలుస్తుంది ఆ బాధ. అయ్యో అప్పుడే తినుంటే బాగుండేదేమో, ఇక్కడ దాకా వచ్చేది కాదేమో అనుకోకుండా ముందే జాగ్రత్త పడండి. ఈ రక్తహీనత అనేది మాత్రం ఆడవాళ్ళల్లో ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఒక ఏజ్ అనేది ఏం లేదండి, ప్రతి ఒక్కరికి ఈ రక్తహీనత అనేది వస్తూనే ఉంటుంది. గమనించుకోండి, గమనించి ఫుడ్ అనేది బాగా తీసుకోండి. అన్నీ కంటిన్యూగా తీసుకోలేకపోయినా కొన్నైనా తీసుకొని మన ఆరోగ్యాన్ని మనం మెరుగుపరుచుకుంటే సరిపోతుందండి. మా చెట్టు అరటికాయ గెల అయితే రెడీ అయిపోయింది. ఈ అరటికాయ గెలను అయితే ఈరోజు నేను కోసేసాను. ఈ అరటికాయ గెల ఆమె అమ్ముకుంటానంటే మా అత్తమ్మ వద్దు నాకు అని ఆమెకి ఇచ్చేసాను. ఆమె అయితే మాత్రం నాకు మనీ ఇస్తానని చెప్పింది. అందుకని నేను ఆమెకి ఇచ్చేసాను. ఆమె అమ్ముకుంటానని ఎలక. ఆమె ఎంత మనీ ఇస్తాననిందో గెస్ చేసి నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఆమెకి కట్ చేసుకొని కూడా కొడవలు తెగట్లేదు, శాఖ తెమ్మంది. నేనైతే ఆ కొడవలతోనే కట్ చేసి ఇస్తా టీ అని చెప్పి నేనే ఆ అరటికాయ గెలంతా కట్ చేసి ఆమెకి ఇచ్చాను అనమాట. కట్ చేసి అన్నీ ఆ టబ్బులో వేసేసాను అనమాట. ఇంకా ఆమె నేను తీసుకెళ్తాను కట్ చేసి ఏమని నేనే కట్ చేసి ఇచ్చాను. ఆమె నాకు ఆ కొడవలతో తెగట్లేదు అని ఎలక ఇటు నేనే కట్ చేస్తానని చెప్పి నేనే కట్ చేశాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడిగా తీస్తాను అనమాట. అలా తీయొద్దు, అవి అలా తీస్తే కొనరు, కట్ చేయాలి అని చెప్పాక ఇంకా నేనే చిన్నగా వాటిని అన్నీ కట్ చేసేసాను. నేను పెంచుకునే కూరగాయ మొక్కలు ఏమన్నా సరేనండి, నేనైతే ఏమైనా సహజ సిద్ధంగానే పండించుకుంటాను. ఎలాంటి రసాయన ఎరువులు అయితే నేనైతే వాడనండి. చెప్తున్నాను కదండి, ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఆ ఆరోగ్యం కోసమే నేను ఇవన్నీ సహజ సిద్ధంగానే పండించుకోవాలని అనుకుంటా. నేను అలా సహజ సిద్ధంగానే పండించుకుంటాను. ఒక వీడియో తీసి ఎడిట్ చేసి దానికి వాయిస్ ఇవ్వాలంటే మాత్రం చాలా కష్టం అండి. ఏమో ఏమో మాట్లాడుతామని ఎన్నిసార్లు డిలీట్ చేయను, మళ్ళీ వాయిస్ ఇవ్వను, ఏమైందిలే కానీ అని లాస్ట్కి ఏదో ఒక తప్పు మాత్రం కన్ఫామ్గా మనం ఇచ్చే వాయిస్లో ఏదో ఒక తప్పు మాత్రం పడిపోయిద్ది. షార్ట్ వీడియోకి అయితే అలా ఏముండదండి, ఏదో ఒకటి తీసి అలా అలా యాక్షన్ చేసి పెట్టేయచ్చు. కానీ లాంగ్ వీడియోకి వాయిస్ ఇచ్చే పెట్టాలి, లేకపోతే కాపీ రైట్స్ పడిపోతాయి వేరే వాయిస్ కానీ సాంగ్స్ కానీ అలా పెడితే. అందువల్ల మాత్రం మనం రియల్ వాయిస్ ఇవ్వాలి. ఇదైతే మాత్రం చాలా కష్టం అండి. అందుకే లాంగ్ వీడియోలు ఎక్కువ తీయలేకపోతున్నాను నేను. కానీ లాంగ్ వీడియోస్ తీస్తేనే వాచ్ అవర్ బాగా వచ్చిద్దంట. నాకు ఈ వాచ్ అవర్ ఎప్పుడు వచ్చొద్దో, యూట్యూబ్ మానిటైజేషన్ ఎప్పుడు అవుద్దో మరి. ఓకే ఫ్రెండ్స్, మా అరటికాయలు గెలైతే టబ్బు నిండుగా వచ్చేసాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.